హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. ఇవన్నీ పచ్చళ్ళు మీకు కావాలనుకుంటున్నారా? స్క్రీన్ మీద నెంబర్ ఉండిద్ది, ఇంకా వాట్సాప్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
Hi అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఉదయాన్నే అసలు ఆరు గంటలకి ఐదున్నరకి ఎవరన్నా టిఫిన్ చేస్తారండి. మా భార్య చేసిద్ది. అది కూడా ఎంత పెద్ద కంచంలో తెలుసా? కంచం చూపిస్తారు, అదిగో అండి, ఇడ్లీ కంచంలోనే ఇడ్లీలు తింటుంది. సరేనండి, ఇంక రాత్రి నుంచి ఉరుము మెరుపులతో ఒకటే వర్షం. అది కూడా దమాదమా ఏం పడట్లేదు, స్లోగా నిదానంగా. నేను ఇప్పుడు అలా పోన్లు అన్నట్టుగా పడతా ఉందన్నమాట. చూడండి, చుట్టూరా ఇంకా మబ్బులు పట్టేసినాయి. కన్ను కనుచూపు మేరకు మొత్తం ఇంకా మబ్బులు పట్టేసి బురద బురద చేసేస్తుంది ఏరియా అంతా. ఎన్ని గంటలు లేసు రాజీ?
ఐదు నాలుగున్నరకు అలారం పెట్టి కొనుక్కున్నావు నువ్వు.
ఐదు గంటలు లేచావా?
అలారం ఆపి ఖచ్చితంగా నాలుగింటికి లేసా. నాలుగింటికి లేచి ఇడ్లీ పైన పెట్టి మళ్ళీ కొనుక్కున్నా. ఇడ్లీ ఇడికి లేచి ఇంక ఇడ్లీ వేసి దోశలు పోసి చట్నీ చేసి టీ పెట్టి బ్రష్ చేసి జడేసుకొని పూలు పెట్టుకొని టిఫిన్ చేస్తా.
బా బా బా, ఇంత హుషారు అసలుకి ఎక్కడి నుంచి వస్తుందిరా నీకు?
ఈ వర్షానికి ఎందుకు చేశానంటే ఈ వర్షం చాలు, ఇప్పటికే ఐదు తిన్నా.
ఇడ్లీలు వేసుకో, ఐదు తిన్నావా?
అసలు రోజు నేను చేసిన టిఫిన్ నాకు అసలు తినబుద్ధి కాదండి.
ఏం రా తగ్గిపోతావు అన్నా అసలుకి?
నేనా తగ్గిపోయానా?
తగ్గిపోతున్నావు, కొంచెం చేరిపోతున్నావు, ఏం సీక్రెట్ ఏంది?
ఏ చలవాలి.
రోజు నాలాగా వంద ఇడ్లు తిను, అప్పుడు నువ్వు కూడా సన్నబడతావు ఎర్రబడతావు.
అవునా అవునా రండి. ఇంకా రాజకుమారి టిఫిన్ చేసింది కదా, బావా లే లే అని చెప్పేసి నా చెవుగారు పెద్ద అరిపరిచింది మాట. ఇంక నేను త్వరగా టిఫిన్ తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఆరు అవుతుంది కదా, త్వరగా వెళ్ళి
అసలుకే మన షాప్ దగ్గర పందిరేసినట్టయితే ఈ వర్షానికి భయపడే వాళ్ళం కాదండి.
బాగుండేది.
మనం అంటే బల్ల మీద బయట పెట్టుకునే వాళ్ళం. ఈ వర్షానికి సేల్ అవుతాయా లేవా అని చెప్పేసి కొంచెం దిగులుగా ఉంది.
ఏం కాదులే, అవుతాయి,
మళ్ళీ ఇంక ఈ వర్షానికి వేడివేడిగా టీ కోసమైనా టిఫిన్ కోసమైనా ఒక్కొక్కరు ఇంట్లో వండుకునే వాళ్ళు ఉంటారు కదా, వాటి కోసం సేల్ ఇద్దని చేశానమాట.
వస్తారు.
నిన్న సండే పెట్టలేదు, మొన్న శనివారం నైట్ చేయలేదు టిఫిను. ఈ రోజేనండి దేవుడి దయలంతా సేల్ అవ్వాలి.
ఓకేనండి, ఇంకా త్వరగా షాప్ కూడా వెళ్ళిపోతాను. ఇద్దరు పిల్లలు ఏమో సుహాసిని ఉయ్యాల పడుకుంటుంది, సాహసబాబు ఏమో ఇంకా నిద్రేస్తున్నాడు మంచం మీద. ఇవాళ రాత్రి బయట మంచం మీద పడుకున్నాము. ఇంకా ఒంటి గంట అప్పుడు ఖచ్చితంగా ఉరుము మెరుపులతో ఇంకా వర్షం వస్తూ ఉంటుంటే ఇటు కాదే రాజీ ఇంట్లోకి వెళ్ళిపోదామని చెప్పేసి మళ్ళీ మంచంలో వేసుకున్నాము. ఇంకా మంచంలో వేసుకున్న గంటకైతే మళ్ళీ కరెంటు పోయింది. కరెంటు పోయేసరికి ఏం చేసాము, మళ్ళీ ఇంకా ఒక్క తీస్తుందని చెప్పేసి మళ్ళీ మంచం బయట వేసుకున్నాను. మంచం బయట వేసుకున్నా కాంచి మళ్ళీ గాలి వానలతో ఏదో పిచ్చి పిచ్చి కళలు వస్తా, దయ్యం కళలు వస్తా, మళ్ళీ నాకు నచ్చలేదు. అందుకని రాజు రాజకుమార్ రాజకుమార్ రాత్రి చెప్పలేదు ఈ విషయం, లేదా రాత్రి భయపడేది. ఇంక ఈ దయ్యం కళ్ళు వస్తా ఉండే వాళ్ళేమో అసలుకి నొప్పి పుడుతూ ఉండే, నొప్పులు పుడతా ఉండి ఇంక ఇటు కాదే రాజీ మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోదాం పా అని చెప్పేసి పాపం రాజకుమార్ రాత్రి మూడు సార్లు అటు ఇటు తిప్పి అనమాట. ఇంకా చివరికి మళ్ళీ ఏం చేసింది తెలుసా, ఇంకా తెల్లారుజామున ఐదు గంటలప్పుడు ఇంకా మళ్ళీ కరెంట్ వెళ్ళి కరెంట్ పోయింది. కరెంట్ పోయేసరికి ఇగో మంచం నేను ఒక్కనే మళ్ళీ బయట వేసుకొని ఇంకా పొరుపు వేసుకొని దిండేసుకొని నిద్రపోతుంటే రాజకుమార్ లేచి ఇంకా సాజ్బాబు సుహాసిని మెల్లమెల్లగా వచ్చి నా కాడ పడుకున్నారు. అది మాట జరిగింది. ఇంకా లేసరికి రాజకుమార్ అన్నీ రెడీ చేసేసుకొని చక్కగా రెడీ అయిపోయింది. ఏంది సరే నీ ఎరుపు సీక్రెట్ ఏంది?
ఏంటి చావట్లేదా?
ఏమని రోజు వంద ఇడ్లీలు తినాలంట.
రోజు వంద ఇడ్లు తినాలి.
నేను చేసేదే ముప్పై ఇడ్లీలు, దాంట్లో మళ్ళీ వంద ఇడ్లీలు తినాలని చెబుతుంది. సరే మరి నేను షాప్ కాడికి వెళ్తున్నా. ఏం అనుకోరు ఏమంటున్నా మరి,
ఏం వండట్లా, టిఫిన్ చేయి అంతే.
అంతేనంటావా? అది కాక ఈరోజు మా మహేంద్ర బాబు పెళ్లి కొడుకుది ఇంటి పని ఉందండి, ఇంకా చెయ్యాలి. ఏంది కొంచెం మా బాబాలు ఆచితూచిగా ఉంటున్నారు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా ఏం చేద్దాం లేరా అంటున్నారు. ఆ టైం కుదరదు బాబాయ్, పాపం వాడి పెళ్ళి డిలే అవుతుంటే పాపం దిగులు దిగులు పడుతూ ఉంటున్నాడు. మాల కలపండి, ఇంట్లోనే లోనే చేసేది. మన సీలింగ్ అను రెండు రూమ్లు ఒక ఎల్ షేప్ చేసాం కదా, ఇప్పుడు ఈరోజు ఎల్ షేప్ ఉంది, చేసేసుకుంటే మన త్వరగా అయిపోద్ది, మా మహేంద్ర బాబు పెళ్ళి దిగులు కూడా వెళ్ళిపోద్ది అని చెప్పేసరికి మాల కలుపుతూ ఉన్నారు వాళ్ళు. ఇంకా అక్కడికి వెళ్ళాలి. రాజకుమారి వచ్చేసరికి ఇంకా ఇంట్లో పనులు చేసుకొని రాజకుమారి ఇంకా ఈ టిఫిన్ తీసుకెళ్ళి సేల్ అయిపోయిన తర్వాత ఇంకా అంతా అయిపోయింది కదా ఇక్కడ. ఇంకా పిల్లల్ని రాజకుమారి ఇలా ఒక్కలే ఉంటారు కాబట్టి ఆడ నేను తీసుకెళ్తాను గుండుపాలెం. వస్తారా? సరే నేను వెళ్తున్నా, మరి లేట్ అవుతుంది.
సరే మరి షాప్ దగ్గరకు బాగా నేను అన్ని ఇంట్లో అన్నీ సర్దుకొని
వస్తావా? సరే వెళ్దాం పదండి. వర్షమా పడితే దమదమ గట్టికి పడమ్మా. అలానే చెప్పడం మర్చిపోయానండి, ఈరోజు పికిల్స్ ఆర్డర్ చేసిన వాళ్ళకి అందరికీ ఈరోజు ఇవ్వాల్సిన మాట, ఈరోజు డెలివరీ అందరికీ కొరియర్ పంపించాల్సిన మాట డిటీసీ వాళ్ళకి. ఇంకా నేను ఫోన్ చేస్తేనేమో ఇంకా మనం పదమూడో తారీఖున ఎలక్షన్ జరిగింది కదా, ఓటింగ్ ఈ రోజే, ఇంకా అందుకని చెప్పేసి అయ్యా నాలుగైదు రెండు మూడు రోజుల దాకా కుదరదు పంపించడం, ఇంకా ఈ పని మీద ఉంటా ఉంటారు, అందుకని చెప్పేసి నీ పార్సల్ అలాగ ఆపు, ఆరో తారీఖు కానీ ఏడో తారీఖు కానీ తీసుకురా అని చెప్పారు. నేను ఆరో ఆరో తారీఖే తీసుకెళ్తాను, లేదా ఐదో తారీఖు తీసుకెళ్తాను. ఇంకా కొన్ని రోజులు తీసుకెళ్తాను. కొన్ని రోజులు మళ్ళీ అందరూ చూసిన వాళ్ళు కొంచెం ఏంది నాని పీకలు ఇంకా పంపించలేదు అనుకుంటారు కదా, అందుకు ఈ విషయం చెబుతున్నాను అనమాట. లేకపోతే ఈరోజు పంపించాల్సి ఉంది సోమవారం. సరేనా, ఇంకా వెళ్దాం పదండి. ఏ టిఫిన్ సర్దేవా?
బావా ఇగో బావా, ఈరోజు టిఫిన్ చేశాను, చాలా బాగున్నాయి.
వేడి వేడి దోశ, ఇడ్లీ దూది లాగుంది ఇడ్లీ కూడా. ఈరోజు ఎంత కలకలగా ఉంది వ్యాపారం. సరే త్వరగా పెట్టు, టీ కూడా పెట్టావుగా, మనం తీసుకుని వెళ్తున్నాం మరి.
టీ చేశాను.
ఓకేనండి, ఇంకా షాప్ కూడా వచ్చాను. షాప్ కూడా వచ్చి షాప్ ఓపెన్ చేసి ఇంకా టిఫిన్ టీ ఇస్తా ఉంటే రాజకుమారి ఇంకా షాప్ కూడా వచ్చేసింది. ఎందుకంటే నేను పనికి వెళ్ళాలి కదా. ఇంకా మహేంద్ర కూడా వచ్చాడు. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా గుంటిపాలెం వెళ్ళి పని చేయాలి. ఇంకా ఎల్ షేప్ ఉంది కదా, ఇంకా రాజకుమారి ఇక్కడ ఉండి ఇంకా బేరం ఆడుతా పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. రాజు వెళ్తున్నా నేను. సుహాసిని ఈరోజు వర్షం పడుతుందని చెప్పేసి లోనే ఉంటుంది, బయటికి రావట్లేదు బడుకోళ్ళలాగా. వెళ్తున్నామరా
సరే అన్నాను కొత్తగా
అన్నానక అన్నాక రానులే, నేను ఆడే భోజనం చేస్తాను మధ్యాహ్నం కూడా. ఎవరికయ్యి? నాన్నకా? అశ్రీ బేబీ హాయ్, ఏం సంగతులు? ఏం బాబాయ్ మాకు కలిపావా?
నేను కూడా పోసుకోండి.
కలిపానయ్యా. కలిపినావా పొద్దునే? లైట్ తీసుకొచ్చా? ఈరోజు అంత మసురుకుంది కదా, చీకటిగా ఉంది. సరేనండి, ఇంకా మూలన లైట్ బిగించాలి. ఈరోజు లైట్ తీసుకొచ్చాడు మావాడు. లైట్ తీసుకుని ఇంకా లైట్ బిగించిన తర్వాత ఈ గోడను అలా నీ పక్కన గోడ కొడితే సరిపోద్ది. త్వరగా చేయాలి. నీళ్ళు పెట్టావు గోడకే?
ఇయ్యాలా?
ఓకేనండి, ఇంకా రూములు అయితే లైట్లు లాక్కున్నాము. ఇప్పుడే బాగా కనపడుతుంది. ఇంత చీకటి ఉంది, గబ్బు చీకటిగా. ఇప్పుడు శుభ్రంగా అయితే ఇంకా లైట్లు లాక్కున్నాం కదా, ఇప్పుడు బాగానే కనపడుతుంది మొత్తం ఏరియా అంతా. ఇంకా ఈ గోడను అలా ఈ గోడ ప్లాస్టింగ్ చేయాలి. కానీ తొందర కలుపు, కానీ కళ్ళ కలిపారా?
ఓకేనండి, ఒక గోడ అయితే కొట్టేసాము. దాని మీద మళ్ళీ కళాయి పోసి ఫినిషింగ్ చేయాలి. తర్వాత భోజనం టైం అయిందని చెప్పేసి మా తమ్ముడు నేనే భోజనం చేస్తున్నాము. మా చిన్నమ్మ చికెన్ కర్రీ అను అలానే ఇగో మామిడికాయ పచ్చడి ఉంటే భోజనం చేస్తున్నాం వేడి అన్నంలో.
వద్దనరా,
తినా అంటే తిను.
ఇంకా తినలేదమ్మా, తింటాలే, మీరు తినండి.
సరేనండి, ఇంకా ఇప్పుడే పన్నెండు వచ్చిందన్నమాట. ఇప్పుడు టైం చేస్తే ఇంక మూడున్నర మధ్యలో అవుతుంది. మా చిన్నమ్మ కాడే ఇంకా భోజనం చేశాను. మన రోజున మా చిన్నమ్మకి అయితే ఆవకాయ పచ్చడి తెచ్చాను కదా, అయితే ఇంకా దాంతో పెట్టింది, తిన్నాను. భోజనం చేసి ఇంకా ఇలాగ వచ్చాను. పిల్లలతో సరదాగా అలా ఆట ఆట ఆడుకున్నాను. అలానే మన సబ్స్క్రైబర్స్కి ఇంకా పికిల్స్ పంపించాలని చెప్పేసి లిస్ట్ అయితే రాసుకుంటున్నాను. ఇంకా మాటలో రాజకుమార్ కూడా ఇంటికాడ ఉండి ఇంకా పనులు చేసుకుంటూ ఇలా ఈరోజు సుహాసినికి డ్రై ఫ్రూట్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఏడు వందల నలభై రూపాయలు పెట్టి ఇంకా ఒక ఎనిమిది రకాలు వచ్చినాయి. వందల వంద గ్రాములు వంద గ్రాములు. ఇంకా ఏమో ఇంకా ఈ పిండి చేసి ఇంకా సుహాసినికి ఉగ్గులాగా పెట్టాలి. ఇంకా రాజకుమారి ఆ పని చేసుకుంది అనుకుంటా. నేను ఇంకా వచ్చేసరికి ఇంకా రాజకుమారి ఇంకా పునుగులు గారెలు యథావిధిగా మన హోటల్లోకి అయితే ఇంకా టిఫిన్ రెడీ చేసేసింది. కొంచెం పెందలాడిపోతే సేల్ అవుతాయి కదా అని చెప్పేసి నేను బయలుదేరుతున్నాను. అలానే ఇంక ఈ పేర్లు కూడా రాసుకోవచ్చులే కదా. ఇంకా రేపు అంటే ఎల్లుండి కొరియర్ వేస్తున్నాను డీటీసీ వాళ్ళకి. ఇంకొకసారి పేర్లు అవన్నీ డీటెయిల్స్ రాయాలి కదా, అందుకని చెప్పేసి ఇస్తున్నాను. ఇంకా అలాగనే ఎలక్షన్ కోడింగ్ పడింది కదండి, ఇంకా మూడో తారీఖు నాలుగో తారీఖు ఇంకా నాలుగు మూడు నాలుగు కొంచెం బంద్ అయిపోయింది డీటీసీది ఆఫీసు. అందుకని చెప్పేసి ఐదో తారీఖు నాకు ఐదో తారీఖు కానీ ఆరో ఆరో తారీఖు కానీ పంపిస్తాను. ఓకేనా రాజీ, నేను బయలుదేరుతున్నాను మరి.
సరే బావా, జాగ్రత్త బావా, ఇది తీసుకుని వెళ్ళు.
సరే మరి, అలాగే. ఓకేనండి, నేనే షాప్ కూడా వచ్చేసాను. ఇంకా టిఫిన్ కూడా చాలా వరకు అయిపోవచ్చింది. ఇంక ఇప్పుడు ఏమో చేసి ఇంకా పదొక ఆరో మధ్యలో అవుతా ఉంది. రాజకుమార్ కూడా ఇంటి ఇంటికాడ పని చేసుకుంటా. ఇంకా ఇప్పుడే ఫోన్ చేశాను. ఇంకా బా రాజీ పని అయిపోయిందంటే బాగా పని అయిపోయింది, ఇంక ఇద్దరు పిల్లల్ని తీసుకుని వస్తున్నాను అని చెప్పింది. నేనేమో ఇంకా కొమ్మాలపాడు పోయి మన ఫ్రిడ్జ్ ఉంది కండి, ఆ ఫ్రిడ్జ్ పైన డోర్లు ఉన్నాయి, ఆ డోర్లు పాడైపోయినాయి. అయితే రిపేర్ ఇచ్చాను కొమ్మాలపాడులో, అది తీసుకొని రావాలి. ఇంకా ఉదయం నుంచి ఇంకా అక్కడ సిమెంట్ పని చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకా షాప్ కూడా కూర్చొని రాజకుమార్ ఇద్దరి పిల్లల్ని చూసుకుంటూ టిఫిన్ రెడీ చేసి ఇంక ఎలాగండి మా జీవనాధారం ఇలాగ రోజు రోజువారీ గడిచిద్ది అన్నమాట. సరేనా, ఇంకా కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే రీసెంట్లీగా ఇంకా పది కేజీల పికిలు అంటే ఆవకాయ పచ్చడి, అలానే అలానే వచ్చేసి చికెన్ పచ్చడి ఐదు కేజీలు పెట్టామాట. రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే మేము ఇంకా పచ్చళ్ళు అయితే సేల్ చేస్తూ ఉన్నామండి. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు చదువుతున్నాను. ఇంకా మీరు కావాలి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వన్ వన్ మినిట్ వీడియో ఉంటుంది, అది చూసి ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకుంటే మీకు డీటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాను. ఓకేనా, ఒక లైక్ కొట్టండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి.
కాకరకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో కాకరకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. ఇవన్నీ పచ్చళ్ళు మీకు కావాలనుకుంటున్నారా? స్క్రీన్ మీద నెంబర్ ఉండిద్ది, ఇంకా వాట్సాప్ చేయనండి. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.